Welcome to D Y News.
Medak జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ కేంద్రంలో వైకుంఠ mukkotiekadhsi మరియు నలభై ఒకటవ గీతా జయంతి సందర్భంగా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఉత్తర ద్వార పూజ, శ్రీ శ్రీ గోపాలకృష్ణ స్వామి వారి దర్శనం, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి భగవద్గీత పారాయణం, హోమం, పూర్ణాహుతి, తదుపరి పన్నెండు గంటలకు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, అన్న ప్రసాద వితరణ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, మహిళలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సంజయత్యుత.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
తమశ్చైవ తమః సత్వం రజస్తథా.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. వా-
సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాద్వివృద్ధం సత్యమిత్యుత.
ఓం నమో భగవతే వా
ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. వాసుదేవాయ ఇదం.